హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మేము హౌస్ వైఫ్స్గా ఉన్నాము లేదా సాలి సాలని జీతంతో ఉన్నాము, మాకు చిన్న పిల్లలు ఉన్నారు. మా పిల్లల కోసము కనీసము ఒక 2 years, 3 years, 5 years లోపల ఉండేటువంటి పిల్లలు మెచ్యూర్ ఫంక్షన్ కంతా అట్లీస్ట్ ఒక 50 గ్రాముల బంగారం అన్నా కొని మా పిల్లలకు పెడితే బాగుండు అని ఆశపడేటువంటి మనలాంటి మిడిల్ క్లాస్ మహిళలు ఎలా ప్లాన్ చేసుకోగలిగితే మనం ఈజీగా బంగారం కొనొచ్చు. దానికోసం ఓన్ వేలో కోట్లో దాచిపెట్టక్కర్లేదు. ఒక్క 100 రూపాయలతో ఇలా గనక ప్లాన్ చేసుకొని సేవింగ్ చేస్తే అది 52 వీక్స్ అండి. సో మనం ఎలా ప్లాన్ చేసుకొని సేవింగ్స్ చేసాము అంటే పక్కాగా చెప్తున్నాను, ఇప్పుడుండే కాస్ట్కి రాబోయే కాస్ట్కి కంపేర్ చేసి 50 గ్రామ్స్ తక్కువ కాకుండా ఈజీగా ఈ మెథడ్లో త్వరగా, అంటే మనం అనుకున్నటువంటి టైం కన్నా ముందుగానే బంగారాన్ని కొనుక్కోగలుగుతాము. నేనైతే 50 గ్రామ్స్కి మీకైతే ప్లాన్ చెప్పేస్తున్నాను. మీరు ఇంకా అంటే 100 గ్రామ్స్ కావాలన్నా 200 గ్రామ్స్ కావాలన్నా ఈజీగా కొనుక్కోవచ్చు. ఏ శాలరీ వస్తూ ఉన్నా 30K రాని 20K రాని లేదంటే డైలీ వేస్ ఇన్కమ్ రాని వీక్లీ సంపాదిస్తూ ఉండి ఎవరైనా కూడా ఈజీగా ఇలాంటి వీక్లీ సేవింగ్ ప్లాన్ కనుక తీసుకున్నారు అంటే పక్కాగా బిందాస్గా 50 గ్రాముల బంగారాన్ని అయితే కొని పక్కన పెట్టేసుకోవచ్చు. దీనికోసం ఓన్ సాధక బాధకాలు పడ్డం అయితే ఏముండదు. స్టార్టింగ్లో 100 రూపాయలతో స్టార్ట్ చేసుకుంటాము. వారం వారం ఒక 50 రూపాయలు యాడ్ చేసుకొని పోవడమే. 365 రోజుల్లో మనము ఎంత బంగారం కొనొచ్చు, దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటే ఇంకెంత బంగారం చేర్చుకోవచ్చు అనేది క్లారిటీగా ఇవాళ నోట్ రూపంలో వీడియోని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దానికంటే ముందు ఒక చిన్న మోటివేషన్ స్టోరీ అయితే మీతో షేర్ చేద్దాం అనేసి నేను ఇవాళ వీడియోని అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సో నేను చిన్నప్పటి నుంచి అంటే అరౌండ్ నేను డిగ్రీ చదివే టైంలో మా ఇంటి పక్కన వచ్చి ఒక ఆంటీ ఉండేదన్నమాట. ఆంటీ వచ్చి ఒంటరి మహిళ, వాళ్ళ భర్త గారు చనిపోయారు, ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. పిల్లల్ని ఆమె ఎలా చదివించుకున్నదంటే బట్టల వ్యాపారం చేసేది, చీటీలు వేసేది, at the same time LIC ఏజెంట్గా కూడా మారింది. ఆమె చదువుకున్నది వచ్చి 9th అయితే చదువునింది, 10th fail అయింది. దాన్ని కట్టి రాసి ఓపెన్లో 10th pass అయ్యి, పాస్ అయినాక ఎల్ఐసి ఏజెంట్గా చేరింది. ఆ ఎల్ఐసి ఏజెంట్గా ఎలా సక్సెస్ అవ్వగలుగుతాము అని మనం ఇంత చదువుకున్నా అయ్యో మేము ఇళ్లలో ఉండే మహిళలం కదా మేము ఎలా చేయగలుగుతాము అని అయితే మనం అనుకుంటాం. కానీ ఆమె అలా ఆలోచించలేదు. ఆమె డైలీ అంటే చీరలు తీసుకెళ్ళి అమ్మేది. పావళ్ళు, పెట్టికోట్లు, చీరలు ఇట్లాంటివి అమ్మి వచ్చేటువంటి దాంట్లో వచ్చేటువంటి ఇన్కమ్ 50 రూపాయలు, 100 రూపాయలు బట్టల్లో వస్తుంది కదా, దాంతోపాటుగా చిన్న చిన్న చీటీలు వేసేదన్నమాట. అంటే 50,000, 25,000, లక్ష అట్ట చీటీలు వేసుకుంటా వాటిని పెంచుకుంటా వెళ్ళి ఎక్కడైతే చీటీలు చీరలతో పరిచయాలు ఉంటారో వాళ్ళకే చిన్నపాటి ఎల్ఐసి పాలసీస్ తీసి ఇవ్వడం మొదలుపెట్టింది. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా క్లైమ్స్ అట్లా క్లియర్ చేయటము అలా చేస్తాని పిల్లల్ని ఇద్దరిని బాగా చదివించిందనమాట. అమ్మాయిని నర్సింగ్ చేయించింది, అబ్బాయిని వచ్చి బీటెక్ చదివించింది. పిల్లలిద్దరిని చదివించడంతో పాటుగా వాళ్ళ చదువులు అవ్వడం ఉద్యోగాలకు వెళ్ళాలని ఖచ్చితంగా, అంటే ఈమె కష్టపడి చాకి పిల్లలకి కష్టం విలువేంటి, రూపాయి రూపాయి ఎలా వేసి పెట్టుకోవాలా, ఎలా దాచిపెట్టుకుంటే ఈ ఒంటరి మహిళ పడినటువంటి పోరాటం చూసి పిల్లలిద్దరూ బాగా చదువుకొని, పాప అయితే నా బుక్స్ తీసుకెళ్ళి చదివిందనమాట. కానీ ఒక్కరుంతు కూడా హెడ్ వెయిట్ కానీ బాగా చదివి అబ్రాడ్స్కి వెళ్ళిపోయింది. చదువు అయింది, 1 year ఇక్కడ జాబ్ చేసింది. అంటే బయట స్టేట్లో జాబ్ చేసి అక్కడ నుంచి ఇంటర్న్షిప్ మీద అబ్రాడ్స్కి వెళ్ళిపోయి అక్కడ ఒక 4 years job చేసే క్రమంలో ఆమె కష్టపడి సంపాదించింది కదా, పిల్లల డబ్బులను కూడా అస్సలు వేస్ట్ చేయకుండా పాప సంపాదించిన ప్రతి రూపాయిని రియల్ ఎస్టేట్ మీద పెట్టింది, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసింది. పాపకి పెళ్ళప్పటికి నికరంగా హెడ్ టు ఫుట్ 1000 grams తక్కువ కాకుండా గోల్డ్ కొని నంబర్ ఆఫ్ ఫ్లాట్స్ ఆ అమ్మాయి సంపాదించిన ప్రతి రూపాయిని రూపాయికి రూపాయి వడ్డీ వచ్చేట్టుగా చేర్చి పెట్టి ఒక అయ్యకిచ్చి పెళ్లి చేసిన తర్వాత ఇన్ కేస్ పాప పెళ్ళైనను కూడా జాబ్ మానొద్దు అని ఆమె అయితే అంటే ఆమె సపోర్ట్ ఇచ్చిందనమాట. ఆమె ఇక్కడ నుంచి వెళ్ళి పాపకు సపోర్ట్గా ఉండడము కన్సీవింగ్ టైంలో అట్లా జాబ్ చేయించి మాక్సిమము ఇద్దరు పిల్లలు అయ్యేంత వరకు ఆ అమ్మాయిని జాబ్ ఆపనీయకుండా జాబ్ చేయించి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీని చేసింది. పోనీ అమ్మాయిని చూసిన అబ్బాయి పరిస్థితి ఏంటంటే అబ్బాయిని కూడా బీటెక్ చేయించింది, జాబ్ చేయించింది. అదే క్వాలిటీస్ అంటే అదే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండేటువంటి ఒక పేదింటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసి ఇద్దరి జాబులకి ఈమె సపోర్ట్ చేసి అమ్మాయిని అబ్బాయిని ఒకే కంట్రీలో, అంటే ఈ కంట్రీ కాకుండా వేరే కంట్రీలో వెళ్ళేట్టు ఆమె ఎంత సఫర్ అయ్యి ఎంత కష్టపడి వాళ్ళకు పొజిషన్ తీసుకొచ్చిందంటే ఎక్కడైనా కూడా అదే అంటారు, తండ్రుల కన్నా తల్లి ఎఫర్ట్ పెట్టింది అంటే పిల్లల్ని ఏ పొజిషన్కైనా ఆమె అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేర్చేంత వరకు నిద్రపోదు అని. సో ఒక మోటివేషన్గా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేసినాను. రియల్గా నాకు తెలిసినటువంటి ఆంటీ మా అమ్మకి శారీస్ తీసుకొచ్చి అమ్ముతునిందనమాట. నా దగ్గర నుంచి బుక్స్ వాళ్ళ పాపకు తీసుకెళ్ళింది. అలా తెలిసినటువంటి స్టోరీ. అంటే ఎంత తక్కువ పొజిషన్లో ఉన్నా ఎక్కడ పడ్డ వాళ్ళు అక్కడే ఉండిపోరు, వాళ్ళు గ్రోనప్ అయ్యేదానికి 100 కాదు 1000% ఛాన్సెస్ ఉంది. కాకపోతే ఒక డిసిప్లైన్ అనేది ఇంపార్టెంట్, ఒక డెడికేషన్, ఒక గోల్, నేను పలానా గోల్ రీచ్ అవ్వాలని ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా అనుకున్నటువంటి టార్గెట్ కన్నా ఇంకా ఎక్కువ మంచి పొజిషన్లో ఉండగలుగుతారు. సో మనం ఇవాళ సేవింగ్స్ గురించి చెప్తాను అన్నాను కదా, 52 వీక్స్లో మనం ఎంత బంగారం కొనొచ్చు అన్నది క్లారిటీగా వివరించేస్తాను, వచ్చేసేయండి.
52 వీక్స్లో సేవింగ్ ఛాలెంజ్. ఇది సేవింగ్ ఛాలెంజ్ అనే దానికన్నా 365 రోజులు మనం 1 ఇయర్కి, అంటే న్యూ ఇయర్ వస్తూ ఉంది కదా, ఇలా కనుక ప్లాన్ చేసుకున్నాము అంటే ఈజీగా మనము ఎన్ని గ్రాముల బంగారం కొనొచ్చో తెలుసా? క్లారిటీగా వివరించేస్తాను, వచ్చేసింది. దీనికోసం ఓన్ ఎక్కువ ఎక్కువ అమౌంట్స్ అయితే ఏం పెట్టక్కర్లా, వారం వారమే నేను చెప్తా ఉన్నాను. ఫస్ట్ వీక్ 100 రూపీస్తో స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ వీక్ వచ్చే లోపల 150తో స్టార్ట్ చేస్తాం. 100, 150 ప్రతి వారం 50 రూపాయలు మాత్రమే పెంచుకుంటా వస్తే మనకి ఫస్ట్ వీక్ 100 చేసామా, నెక్స్ట్ 150, నెక్స్ట్ 200, 250, 300, 350, 400, 450, 500. ఇది వీక్లీ అండ్ డైలీ కాదు, వారానికి ఇంత అమౌంట్. స్టార్టింగ్ అయితే చాలా ఈజీగా సేవ్ చేస్తూ వచ్చేయచ్చు. ఫస్ట్ 4 వీక్స్ అంటే 1 మంత్కి దాపుదాపుగా మనకి ఎంత అంటే అరౌండ్ ఒక 250, 250, 700 లోపల మాత్రమే ఫస్ట్ వీక్ మనకి సేవ్ అవుద్ది. సో ఈ 700 రూపీస్తో నేను గోల్డ్ కొనగలుగుతానా అంటే మ్యాక్సిమం 100 మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ అయితే కొనేసుకోవచ్చు. ఇలా కాదు, నాకు కొంచెం అమౌంట్ ఎక్కువగా సేవ్ అవ్వాలా, దానికోసం ఓన్ పెంచుకుంటా పోను, 50 రూపాయలు మాత్రమే పెంచుకుంటా వస్తాను అంటే నెక్స్ట్ 4 వీక్స్కి వచ్చే లోపల మనకి అమౌంట్ డబుల్ అవుతుంది. నెక్స్ట్ 4 వీక్ వచ్చే లోపల అమౌంట్ డబుల్ కాస్త కొంచెం పెరుగుద్ది. కాకపోతే మాకు వారానికి 400 అనేది కొంచెం ఎక్కువ, 450 ఎక్కువ అనేది ఇక్కడ తీసుకున్నామంటే కష్టం. మనము టార్గెట్ పెట్టుకున్నాం ఏంది, మనకి ఒక మంచి ఫిగర్ అరౌండ్ 50 గ్రాముల బంగారం వరకు మనం ఎలా సేవ్ చేయాలంటే కొంచెం డెడికేటెడ్గా పెట్టుకోవాలా. మన సేవింగ్స్ డైలీ వేస్ సంపాదించడం కానీ, వారం వారం సంపాదించడం కానీ, నెల నెల జీతం వచ్చేవాళ్ళు కానీ, అలా కాదు మేము జాబ్ చేస్తున్నాము, మాకు ఫ్యామిలీ రన్ అవుతుంది, నేను ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ క్రియేట్ చేసుకుంటాను, లేదా ప్యాసివ్ ఇన్కమ్ కూడా నేను క్రియేట్ చేసుకుంటాను, సెట్ చేసుకున్నా అనేవాళ్ళు కానీ మనీ సేవింగ్ ఛాలెంజ్ ఇలా తీసుకున్నారు అంటే, ఇక్కడ ఇంకొకటి మేము గోల్డ్ ప్రైజెస్ ఫ్లక్చువేట్ అవుతున్నాయి కదా, అప్ అండ్ డౌన్ అవుతున్నాయి కదా, మారుతున్నాయి కదా, డబ్బులు సేవ్ చేస్తూ వస్తే గోల్డ్ ప్రైస్ పెరిగిపోతుంది కదా అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే అరౌండ్ 4 వీక్స్ 8 వీక్స్ వన్స్ వెళ్ళి గోల్డ్ కాయిన్ గాను లేదా గోల్డ్ని డిపాజిట్ గాను చేసుకోండి. అంతేగాని మన నెల నెల స్కీమ్ కట్టి సేవ్ చేయాలంటే అమౌంట్ మారుతుంది. So amount first week first month అంతా మనకు వచ్చింది ఎంత, 700 వచ్చింది. నెక్స్ట్ మంత్కి వచ్చేటప్పుడు 1400, నెక్స్ట్ మంత్కి వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ పెరిగింది. ఇలా పెంచుతూ పోతాం కాబట్టి ఇక్కడ మనకి మంత్లీ గోల్డ్ స్కీమ్స్లో అయితే అంత ఎఫెక్టివ్గా ఉండదు. సో మనం ఒక్కసారిగా 1 ఇయరు హుండీ సేవింగు, డిబ్బీ సేవింగు లేదా బ్యాంక్లోనే సేవింగ్ అంటే ఇన్ కేస్ మనకి శాలరీ వచ్చింది, సో శాలరీ అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం అనమాట. అంటే మన సంపాదనలో నుంచి ఒక 20%, 15% గోల్డ్ కోసమని సేవ్ చేయడం. ఇప్పుడు 1 మంత్కి మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాము. 1 మంత్ ఫస్ట్ నేను ఫర్ సపోజ్ ఫస్ట్ మంత్ చెప్పాను 700 అయింది, next month 1400, next month 2400, next month 3600, ఇట్లా పెరుగుతూ వస్తుంది కదా. సో నెలకు ఒకసారి మనము మన అకౌంట్లో నుంచి ఇంత అమౌంట్ని ఇంకొక సేవింగ్ అకౌంట్కి మార్చడం కానీ, లేదా ఈవెన్ సేవింగ్ అకౌంట్స్లో మనకి ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది, కొంచెం ఇంట్రెస్ట్ కూడా రావాలా అనుకునే వాళ్ళు ఏమంటే షార్ట్ టర్మ్గా 1 మంత్ 2 మంత్ కూడా మనమైతే ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్లో వచ్చి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంటే నేను రీసెంట్గా బ్యాంక్లో కనుక్కున్నటువంటి విషయం, మనం షార్ట్ టర్మ్గా పెట్టుకోవచ్చు, లాంగ్ టర్మ్గా పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలన్నా మనం విత్డ్రా కూడా చేసుకోవచ్చు అంట. అది ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్స్ అయితే ఉన్నాయి. త్రూ బ్యాంక్ ద్వారా మనం ప్రాపరు ఆ యొక్క డాక్యుమెంటేషన్ కంప్లీట్ చేసుకొని తీసుకోవచ్చు అంట. సో మనకి మన సేవ్ చేసిన అమౌంట్కి కొంచెం ఇంట్రెస్ట్ రావాలంటే అలా చేయటం లేదు. Gold rate up and down అవుతూ ఉంది కదా, ఫ్లక్చువేట్ అవుతూ ఉంది. సో నేను గోల్డే కొనుక్కుంటాను అంటే ఎంత అమౌంట్ జనరేట్ అవుద్దో ఎవ్రీ మంత్ కానీ, ఎవ్రీ 2 మంత్స్ కానీ, ఎవ్రీ 3 మంత్స్ కానీ ఒక్కసారిగా వెళ్ళి goldcoins, gold కడ్డీలు ఇట్లాంటివి మనం కొనిపెట్టుకోవడం. ఎందుకంటే ఒక పెద్ద ఆర్నమెంట్ చేయించుకోవాలంటే ఒక టార్గెట్ ఉంటే మనం ఇలా ప్లాన్ చేసుకోవాలి. అట్లా కాదు నేను 1 ఇయర్ వన్సే కొంటాను అంటే 1 ఇయర్కి అంటే 52 వీక్స్ మనం సేవ్ చేసేటువంటి అమౌంట్ ఓవరాల్గా 66,260 రూపాయలు. అస్సలు నమ్మం మనము ఇంత అమౌంట్ మనం సేవ్ చేసామా అని. కాకపోతే 52వ వారానికి వచ్చే లోపల 2,650 రూపాయలు అవుతుంది మన అమౌంట్. 50 50 50 పెంచుకుంటా 100 రూపాయలు ఎక్కడ, 2,650 రూపాయలు ఎక్కడ. సో ఇలా ప్లాన్ చేస్తే మనకి లాస్ట్ మంత్ వచ్చే లోపల అరౌండ్ 10,000 దాటుద్ది అనమాట. సో మనకి ఒక డెడికేషన్ నుండి మేము ఇలా చేసుకోగలుగుతాము అంటే లాస్ట్ 3 మంత్సే ఆల్మోస్ట్ ఆల్ మనకి half of the amount save చేస్తాయి. సో 1 ఇయర్ ఇలా సేవ్ చేస్తేనే మనకి 66,260 రూపాయలు అయింది. సో 1 ఇయర్కి ఎంత అయితే 2 ఇయర్స్కి ఎంత అవుతుంది, 1,32,520 రూపీస్. అదే 3 ఇయర్స్ అయితే 1,98,780 రూపీస్. దీన్నే మనకు 5 ఇయర్స్ కానీ సేవ్ చేసాము అనుకోండి 3,31,300 ఓన్లీ మనం సేవ్ చేసేటువంటి అమౌంట్ని. దీన్ని ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేసాము అంటే మనకి ఇంతకి ఇంట్రెస్ట్ రావచ్చు, లేదా ఇంతకి డబుల్ అవ్వచ్చు, లేదా గోల్డ్ కొంటా వెళ్ళినా ఎవ్రీ ఇయర్ 10 to 15% గోల్డ్లో మనకైతే ఇంక్రీజ్ అనేది కనిపిస్తుంది కాబట్టి గోల్డ్ ఎప్పటికప్పుడు కొంటా వెళ్ళినా కూడా మనకి ఈ యొక్క అమౌంట్ వాల్యూ అయితే పెరుగుద్ది అనమాట. సో లేదు మనం ఓవరాల్గా 3,31,000 క్యాష్ పెట్టుకున్నాము అంటే ఇప్పుడు ప్రజెంట్ రేట్లలో మనము సంవత్సరానికి 10 గ్రాములు కొంటాం, 2 ఇయర్స్కి 20 గ్రామ్స్, 3 ఇయర్స్కి 30, అదే 5 ఇయర్స్ కంటే 50 గ్రామ్స్ అయితే మనం సేవ్ చేస్తాము. ఏ మెథడ్లో సేవ్ చేసినా 50 గ్రాములు ఆల్మోస్ట్ ఆల్ గోల్డ్ ప్రైస్ పెరుగుతా వెళ్ళినా కూడా మనము విఏ లేకుండా కొన్నాము, లేదంటే ఒక పెద్ద ఆర్నమెంట్ కోసం మనం ప్లాన్ చేసి కడ్డీలు కాయిన్స్ కొని పెట్టుకున్నామన్నా కూడా ఎంత తక్కువలో తక్కువ కాకుండా 50 గ్రాముల బంగారాన్ని అయితే మనం ఈజీగా సేవ్ చేయొచ్చు అంటానండి. సో ఈ మెథడు ప్రతి ఒక్కళ్ళకి మేము కొంచెం కష్టమైన లాస్ట్ 3 మంత్స్లో అమౌంట్ యాడ్ చేసుకోగలుగుతాం. అట్ట కాదు, నేను స్టార్టింగ్ నుంచి కూడా కొంచెం ఒక మంచి ఫిగర్తో నేను అమౌంట్ సేవ్ చేయగలుగుతాను అంటే మాత్రము మనం గోల్డ్ని ఒక గోల్ పెట్టుకోవాలి. నేను 50 గ్రాములు గోల్డ్ కొనాలా, 100 గ్రాములు గోల్డ్ కొనాలా, 200 గ్రామ్స్ గోల్డ్ కొనాలా. యాక్చువల్గా రీసెంట్గా ఒక సిస్టర్ అనింది, మా పాపకి ఇప్పుడు 2 ఇయర్స్, 2 ఇయర్ మెచ్యూర్ ఫంక్షన్కి అంతా తనకి అరౌండ్ 120 గ్రామ్స్లో వడ్డాణం కొనాలనుకోండి, ఎలా ప్లాన్ చేసుకోవాలా అని అయితే నేను ఇక్కడ 5 ఇయర్స్కే మీకు 50 గ్రామ్స్ ఇచ్చాను. సో 10 ఇయర్స్కి 100 గ్రామ్స్, ఇంకొంచెం ఎఫర్ట్ పెట్టి గోల్డ్ స్కీమ్స్ కానీ చిట్లు కానీ కడతా వచ్చారు అనుకోండి, మీరు అడిగినట్లు 120 గ్రామ్స్ ఏమండి, మోర్ దెన్ 120 గ్రామ్స్ అయితే పాప కోసం వడ్డాణం కోసమని సేవ్ చేసి గోల్డ్ కొని తన మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వేయచ్చంటాను. సో ఇలాంటి సింపుల్ ట్రిక్స్, చిన్న చిన్న మనీ సేవింగ్ ఛాలెంజ్, ఇంత అమౌంటే సేవ్ చేయాలనే కాదండి, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు. సో మనము నెలకి ఎంత తక్కువైనా 700 నుంచి 7000 దాకా సేవ్ చేయగలిగితే మనం అనుకున్నటువంటి టార్గెట్ 5 గ్రాముల నుంచి 50 గ్రాములు ఏం కర్మ, 500 గ్రాములు కూడా కొనియచ్చు అంటాను నేను. సో ఇదండి ఇవాళ మన మనీ సేవింగ్ ఛాలెంజ్ చేసి గోల్డ్ని సేవ్ చేయటం. మనం ఎప్పుడైనా గోల్డ్ కొన్నాము అంటే ఈజీగా మనం ఒక పెద్ద ఆస్తిని ఏర్పరచుకున్నట్టే లెక్క. సో మనకి 50 గ్రాముల బంగారం ఉంది అనుకోండి, ఒక చిన్న సైట్ కొనుక్కోవచ్చు, లేదా పొలము స్థలము కొనుక్కోవచ్చు. సో ఎక్కడైనా కూడా మన యొక్క మొట్టమొదటి పెట్టుబడి బంగారమే అంటాను. సో మన చేతిలో డబ్బు ఉంటే ఖర్చు పెట్టేస్తాం, ఖచ్చితంగా మనకి వాల్యూ తెలియకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అది బంగారం అనుకోండి, మనం సెంటిమెంట్గా భావించి బంగారాన్ని అంత ఈజీగా తాకట్టు పెట్టడము, వదిలేసుకోవడము, అమ్మేసుకోవడము మ్యాక్సిమం చేయం కాబట్టి దీని వాల్యూ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనమైతే ఖచ్చితంగా ఇందులో సేవ్ చేద్దాం, ఇన్వెస్ట్ చేద్దామండి. సో ఇవాళ మన సేవింగ్ ఛాలెంజ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎవరికి ఎంత వీలైతే అంత సేవింగ్ ఛాలెంజ్ చేసి 2025 ఇయర్ ఎండింగ్ లోపల ఎంత గోల్డ్ కొన్నాము అనేది ఒక టార్గెట్గా పెట్టుకొని నాకైతే ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.